రాన కులము ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్ ఇస్తానని ఒప్పుకున్న మాటను నిలబెట్టుకొని ముఖ్యమంత్రి మరి చీఫ్ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర నుంచి సెక్రటరీ దగ్గరికి వచ్చింది. ఆ ఫైల్ అట్లాగనే పెట్టి ఉంచారు. మాకు అయ్యో కుంటి సాకులు చెప్తున్నారు తప్ప ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్ ఇష్యూ చేసే కాడికి వచ్చే వరకు మాట దాటేస్తున్నారు. మేము ఏం కోరుతున్నామంటే రాబోయేది దీపావళి. దీపావళి పండక్కి అందరూ వెలుగులతో విజృంభిస్తూ ఉంటారు. తర్వాత యాభై తొమ్మిది కులాల్లో వర్గీకరణ చేసినప్పుడు మా కులం దాంట్లో ఉంటే మేము విజయ ఉత్సవాలు చేసుకుంటానికి ఆనందపడేవాళ్ళం. అలాంటిది మా కులాన్ని దాంట్లో లేకుండా తీసి మిగిలిన వాళ్ళకి ఇచ్చి విజయ ఉత్సవాలు చేసుకోమని మాకు విషాదాన్ని మిగిలించారు. అదేవిధంగా రేపు దీపావళి వెలుగులో కూడా మాకు చీకటి కమ్ముకునేటట్లు, మాకు రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్కి చీకట్లు కమ్మేటట్టు చేస్తూ రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్ అమలుపరచుకోకుండా రాజ్యాంగంలో లేని వాళ్ళని రాజ్యాంగంలో కలుపుతామని చెప్తూ వాళ్ళ గురించి చెప్తూ మమ్మల్ని ఆపటం అనేది అది చాలా అన్యాయము, అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధము. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా ఈ కులంపై నిర్ణయం తీసుకొని ఈరోజు క్యాబినెట్ జరుగుతుంది. త్వరలో వాళ్ళను కూడా ఆన్లైన్లో పెట్టి వాళ్ళకు కూడా సర్టిఫికెట్ ఇచ్చే విధానం చేసి వాళ్ళకు కూడా ఆనందం కలిగేటట్టు, వాళ్ళకు సామాజిక న్యాయం రాజ్య రాజ్యాంగ హక్కును కల్పించేటట్లు ఉన్న హక్కుని అమలు చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి తెలియపరుచుకుంటూ ఉన్నాము. అట్లాగనే మరి పవన్ కళ్యాణ్కి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా నిన్న మోడీ గారు కూడా వచ్చాడు. మీ ముగ్గురు త్రిమూర్తులు, డబల్ ఇంజన్ ప్రభుత్వం, మీ ముగ్గురు తలుచుకుంటే గంటలో మా పని అయిపోద్ది. చంద్రబాబు గారు తలుచుకుంటే గంటలో ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్ ఇప్పించడం అనేది క్లియర్గా జరుగుతుంది. మేము ఓసీలం కాదు, బీసీలం కాదు, ఎస్సీలము. ఎస్సీలని సర్టిఫికెట్ ఇవ్వటానికి ఎస్సీలని ఎస్సీలో పెట్టుకోండి తీయటం మీ తప్పు, మాది కాదు. అది గుర్తుపెట్టుకోండి. తప్పనిసరిగా మా బిడ్డల ఉసురు మా ఉసురు తగలకుండా ఉండాలంటే తప్పని పరిస్థితుల్లో బేడా బ్రాకెట్ బుడ్గ సంఘాన్ని ఈరోజే చంద్రబాబు నాయుడు గారు చెప్పి రేపు ఎల్లుండిలో దీపావళి నాటికి మాకు ఈ క్యాస్ట్ ఆన్లైన్లోకి వచ్చేటట్టు చేస్తే మేము అందరం పండుగ చేసుకుంటాము, అందరం కూడా ఆనందిస్తాము. మళ్ళీ మూడు సార్లు పరిపాలిస్తారు, మూడు సార్లు మీకు సపోర్ట్ చేస్తాము. లేకపోతే దీనివల్ల పర్యవసానము ఇంకొక రకంగా ఉంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. నా పేరు వనం నాగేశ్వరరావు. నా పేరు వనం నాగేశ్వరరావు. నా పేరు వనం నాగేశ్వరరావు. బేడా బుడ్గ జంగం, క్రమ సంఖ్య తొమ్మిది, షెడ్యూల్డ్ కులము సంక్షేమ సంఘము రాష్ట్ర సంఘానికి నేను అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. రాష్ట్ర కార్యవర్గం ఈ నలుగురము, ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, సహాయ కార్యదర్శి, ఈ నలుగురం కూడా మేము ఈరోజు అంటే మంగళవారం మంగళవారం రోజున మన ఎస్సీ కమిషన్ ప్లస్ సచివాలయం సెక్రటరేట్కి వెళ్ళి మా సమస్య మీద బేడా బుడ్గ జంగము సీరియల్ నెంబరు తొమ్మిదికి సంబంధించిన కమ్యూనిటీ ఎస్సీ కులము ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్లు మాకు ఇష్యూ చేయాలని చెప్పేసి దాని మీద ముఖ్యమంత్రి అనుమతి కూడా వెళ్ళినా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గర ఉన్నా వెళ్ళినా కూడా దాన్ని సాగదీస్తూనే ఉన్నారు తప్ప.